దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. మన దేవాది దేవుడు మన రక్షకుడు అయ్యున్న యేసు క్రీస్తు వారి పేరిట మీకు కృపయు సమాధానము కలుగునుగాక. ఆమేన్. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము రెండవ వచనము. నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకొంటిని. మనమెంత అసాధ్యమైన సంగతి ఎత్తి ప్రార్థించినను దేవుడు నెరవేర్చగలడని బోధించినట్టి వాక్యములలో ఇది ఒకటి. గనుక ప్రార్థనా పరులు నిరాశపడనక్కరలేదు. ఈ వచనములో రెండు భాగములు గలవు. ఒకటి, దేవుడు సమస్తమును చేయగలడు. రెండు, దేవుడు చేయగోరి ఉద్దేశించినది ఏదియు వ్యర్థము కాదు. సమస్తమును చేయగలవాడు ఎవరై ఉండును? సృష్టికర్తయే. ఆదిలో భూమి ఆకాశములను వాటిలో ఉండే వాటిని చేసినవాడు ఆ తరువాత లోకాంతము వరకు చేయవలసిన పనులను కూడా చేయగలడు. ఇది దేవుడు చేయలేడని అనకూడదు. దేవుడు అన్నీయు చేయగలిగిన వాడైతే పాపము చేయగలడా అని కొందరడుగుచున్నారు. భూమి ఆకాశములు చేయుట శక్తి అయితే పాపము చేయుట శక్తి కాదు. అశక్తి గనుక శక్తిగల దేవుడు అశక్తిగల కార్యమును చేయడు, చేయలేడు. పాపము చేస్తే ఆయన శక్తి లేని వాడని అనిపించుకొనును. మరియు దేవుడు సాతానును మార్చగలడా? నరకములో పడేవారందరినీ మార్చగలడా అని కొందరడుగుచున్నారు. దేవుడు వారికి స్వంత ఇష్టము అనగా స్వాతంత్రము అనే లక్షణమును ఇచ్చినాడు. కాబట్టి వారి ఇష్టము లేకుండా వారి గుణమార్పు విషయములో ఏమీయూ చేయడు. ఒకవేళ చేస్తే ఇచ్చిన స్వాతంత్రమును తీసివేసుకున్నట్టే. అట్లు చేయుట అన్యాయము, అన్యాయమే పాపమగును. అందుచేత చేయడు. నా మనస్సు మార్చుమని అడిగితే మార్చగలడు. స్వాతంత్రమును లక్షణములను తీసివేసిన ఏమగును? తీగను తీసివేసిన డొంక అంతయు కదులును. అనగా స్వాతంత్రము తీసివేసిన అన్ని మంచి గుణములు హరించిపోవును. అది పోతే నరులు నశించిపోదురు.
దేవుడు సమస్తము చేయగలడు అను మాటకు మరి ఒక అర్థమేమి? మంచి కార్యమును మాత్రము చేయగలడు, న్యాయమైన కార్యమును చేయగలడు, కష్టములను తొలగించగలడు, కావలసినవి ఇవ్వగలడు, కొత్తవి సృష్టించగలడు. ఇదియే దాని అర్థము. రెండు, దేవుడు ఉద్దేశించినది వ్యర్థము కాదు. దేవుడేమి ఉద్దేశించినాడు? రెండు సంగతులు గమనించండి. భూమి ఆకాశములను, దూతలను, నరులను కలుగ చేయవలనని ఉద్దేశించినాడు. ఇది నెరవేరినది, ఆటంకము కలుగలేదు. సృష్టి అయిన తరువాత ప్రతిదినము నూతన సృష్టి చేయ ఉద్దేశించినాడు. నేడు నెరవేరుచున్నది కదా. ఇంకా ఏమి ఉద్దేశించినాడు? నరుడు పాపములో పడినప్పుడు రక్షణ సంకల్పన నేర్పింపవలెనని ఉద్దేశించినాడు. ఇది కూడా నెరవేరినది. ఆటంకములు వచ్చినను నెరవేరినది. నేరములకు శిక్ష అని దేవునికి తెలియును. ఇది కూడా నెరవేరుచున్నది. అన్నీయు చివరకు నెరవేరును. పాపమునకు ఫలితము వచ్చుట చూచి దేవుడు ఊరుకొనును గాని తీసివేయమని కోరేవారుంటే తీసివేయగలడు. కాబట్టి ప్రార్థనా పరులారా, మీరు పట్టుపట్టి నమ్మకముతో చేసే ఏ ప్రార్థనయు నిష్ఫలము కానేరదు. ఇది గొప్ప ఆదరణ గల మాట. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.